లోపలకు ప్రవేశించగానే గర్భాలయంలో స్వయంభువలింగమై ఈశాన్యముఖులై శిరసున కప్పును పెట్టుకుని గౌరీ శంకర రూపమై అత్యంత తేజస్సుతో ఎక్కడా లేని విధంగా మనకు స్వామివారు దర్శనమిస్తారండి. జ్యోతిర్లింగ స్వరూపమైన ఆ స్వయంభువ అగస్తీశ్వర స్వామివారిని చూడగానే అమితమైన భక్తి శ్రద్ధలతో ఆ మనస్సు ఉల్లూతలవుతుందండి. స్వామివారికి ఎడమ ప్రక్కనే దక్షిణం వైపు చూస్తూ అమ్మవారు చిద్విలాసంతో ఎంతో గంభీరంగా భక్తులకు దర్శనమిస్తారండి శ్రీ బాలాత్రిపుర సుందరీదేవిగా.
అమ్మవారు వరప్రదాయి. రూపాయి అడిగితే పది రూపాయలు పెట్టే తత్వం, మాతృతత్వానికి ప్రతిరూపంగా అమ్మవారు అనుగ్రహిస్తుంటారు. ముఖ్యంగా అమ్మ ఇక్కడ దక్షిణంగా ఉండడానికి మరో కారణం ముత్తైదుల యొక్క పసుపు కుంకాల్ని అమ్మవారు కాపాడుతూ ఉంటారు. అందుకే ఇక్కడ దక్షిణానికి అధిపతైన యముణ్ణి అమ్మవారి పరిపాలన చేస్తూ ఉంటారు. అందుకే ముందు నుంచి చూస్తే గంభీరంగా, పక్క నుంచి చూస్తే అమ్మవారు చిరుమందహాసాన్ని వెదజల్లుతూ భక్తులందరినీ అనుగ్రహిస్తున్నట్టుగా మనం గమనించవచ్చు.